Hello everyone, welcome back to my channel Sailu వంటలో. So ఇవాళ మన రెసిపీ వచ్చేసి high protein soya chunk pulao. It's కొంచెం హెల్దీ అండ్ కిడ్స్కి కూడా లంచ్ బాక్స్ రెసిపీ. సో ఇది వచ్చేసి చాలా ఈజీ అండి. జస్ట్ మీరు ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ షాజీరా వేసుకొని, ఒక హాఫ్ ఆనియన్ స్లైసెస్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని, దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోండి. వదిలేస్తే ఒక 2 మినిట్స్ వదిలేస్తే అవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. And depending upon the onions again. So ఈ రెడ్ ఆనియన్స్ అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. ఒక 2 మినిట్స్ ఉంచితే లైట్గా రోస్ట్ అవుతాయి. ఎప్పుడైనా మనం ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసినప్పుడు సాల్ట్, పసుపు వేస్తే ఫాస్ట్గా కుక్ అయ్యి రోస్ట్ అవుతాయి. ఇది ఒక చిన్న టిప్. అండ్ దాని తర్వాత ఫ్రోజన్ వెజిటేబుల్స్ వేసుకున్నాను. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, లైక్ పొటాటో, కాలీఫ్లవర్, క్యాప్సికమ్, మీకు ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇది ఈజీగా అయిపోతుంది కాబట్టి నేను ఫ్రోజన్ వెజిటేబుల్స్ వేసేసుకున్నాను. సో వీటిని కూడా ఒకసారి లైట్గా కలుపుకొని పెట్టుకోవాలి. అండ్ ఆఫ్టర్ this ఒక 1 మినిట్ అయిన తర్వాత అవి కూడా కొంచెం రోస్ట్ అవుతాయి. అయిన తర్వాత మనం కొంచెం కారము, పెప్పర్, ఇంకొంచెం సాల్ట్ అడ్జస్ట్మెంట్ కావాలంటే వేసుకోవచ్చు. అట్లాగే బిర్యానీ మసాలా కంపల్సరీ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. హోమ్ మేడ్ గరం మసాలా కూడా కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, జస్ట్ ఆప్షనల్. బట్ వేస్తే కూడా బాగుంటుంది. పెరుగు కూడా వేసుకుంటారు చాలామంది సోయా చంక్స్లో, వేసుకుంటే వేసుకోవచ్చు, అది కూడా ఆప్షనల్, నేనైతే వేయలేదు. సో దీని తర్వాత నేను ఇక్కడ వేస్తున్న టమాటో ప్యూరీ గురించి చెప్పాలి. Tomato puree actually not made with, అంటే హోమ్ మేడ్ టొమాటోస్ ప్యూరీ కాదు ఇది. నేను మ్యారినారా సాస్ దొరుకుతుంది కదా పాస్తాలోకి యూస్ చేసేది, ఆ సాస్ యూస్ చేస్తాను. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు టమాటోస్ వేస్తే అదొక కైండ్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా ప్యూరీ వేసుకుంటే కూడా ఈ సోయా చంక్స్కి సోయా చంక్ ఫ్లేవర్ డామినేట్ చాలామందికి నచ్చదు. సో నాకు కూడా నచ్చదు, కిడ్స్ కూడా అట్లా ఇష్టంగా తినరు. సో మీరు ఇలా వేసి చేస్తే కిడ్స్కి కూడా తెలియదు, పాస్తా టేస్ట్ కూడా అనలేను కానీ it's kind of different taste, but it will be really tasty. So అది కొంచెం వేసాను. అది వేసి మిక్స్ చేసిన తర్వాత సోయా చంక్స్ సపరేట్గా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే పక్కన స్టవ్ మీద వాటర్ పెట్టుకొని, వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సోయా చంక్స్ దానిలో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక ఫ్యూ మినిట్స్ ఉంచితే ఆ సోయా చంక్స్ కొంచెం ఇట్లా మంచిగా వాటర్ అంతా పీల్చేసి ఉబ్బేస్తాయి. దాని తర్వాత వాటిని వామ్ వాటర్ పారబోసేసి చల్ల వాటర్తో ఒక 2-3 టైమ్స్ వాష్ చేయాలి. కోల్డ్ వాటర్తో చేసి గట్టిగా స్క్వీజ్ చేసి చేసిన తర్వాతనే దీనిలో ప్యాన్లో కుక్కర్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మీకు అసలు ఆ సోయా చంక్స్ ఫ్లేవరే రాదు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తింటారు, ఈజీ పీసెస్ కూడా తినొచ్చు డైరెక్ట్గా మనం. సో వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని నేను లాస్ట్లో దీంట్లో మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. వాటర్లో మనకి సరిపోవాలి. సో సాల్ట్, గరం మసాలా ఇంకొకటి జస్ట్ ఇంకొక హాఫ్ స్పూన్ పైన చల్లుకొని, దాని తర్వాత రైస్ నేను నానబెట్టుకోలేదు. సో వాటర్ ఒక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకున్నాను, బట్ నానబెట్టుకుంటే ఒక హాఫ్ కప్ తక్కువ వేసుకుంటాము. పెట్టేసి కుక్కర్ ఓన్లీ 2 విజిల్స్ రానియండి. 2 విజిల్స్ వచ్చిందంటే perfect. So that's it, tasty tasty pulao is ready.